నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఏంటి ప్లెయిన్ క్లాత్ చూపిస్తుంది, ఏంటి సంగతి అనుకుంటున్నారా? నా కళా ప్రావీణ్యాన్ని మీ ముందు పరచడానికి ప్రస్తుతానికి ప్లెయిన్ క్లాత్ పరుస్తున్నాను అనమాట. ఏం లేదండి, పెళ్ళి అడ్డు తెర వేయడానికి నేను ఈ క్లాత్ని తీసుకున్నాను. ఇదివరకు కూడా నేను 2-3 పెళ్ళిళ్ళకి అడ్డుతెరలు వేశాను. దానికి అప్పట్లో వైటు, బేబీ పింకు అలా వేసేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు అందరూ కూడా పేస్టల్ కలర్స్ శారీసు, బ్యాక్గ్రౌండ్ అంతా పేస్టల్ కలర్స్తో చాలా ఉందిగా, అది ఫాలో అవుతుంది, ట్రెండ్ ఫాలో అవుతున్నారు కాబట్టి డార్క్ కలర్స్ కానీ వైట్ అయితే తేలిపోతుంది అనమాట. సో ఇప్పుడున్న దగదగా మానమైన <laughs> ట్రెండ్ని ఫాలో అవడానికి ఈ క్లాత్ తీసుకున్నాను. దానికి తగ్గట్లుగానే 2-3 లేసెస్, తర్వాత కొన్ని పెయింట్స్, అలాగే చైన్స్ ఉంటాయి కదా, ఆ చైన్స్, టైజల్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను అనమాట. వాటికి తోడు బ్రషెస్ కూడా తీసుకున్నాను. 0 number, 3 number, 6 number flat brush తీసుకున్నాను. సో నా ఆయుధాలన్నీ పట్టుకుని రెడీ అయిపోతున్నాను అనమాట. అయితే మరి క్లాత్కి మధ్య తీసుకోవాలి కాబట్టి ఫిగర్ ఎక్కడ వేయాలి అనేది పెట్టుకుని ఒక సర్కిల్ గీసుకుంటున్నాను. ఈ సర్కిల్ నేను మధ్యలో వేయట్లేదు, మీకు ఇక్కడి నుంచి చూపించడంలో అలా ఉంది కానీ ఇది ఆ చివరి ఎండింగ్కి ఉంటుందన్నమాట. అంటే ఒక మండపంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చున్నారు అన్న థీమ్ని తీసుకున్నాను. ఆబ్వియస్లీ అదే ఉంటుంది ఆల్మోస్ట్, పెళ్ళికొడుకు పెళ్లి కూతురే ఉంటారు మధ్యలో. కానీ చుట్టూ ఉన్న బోర్డర్లో చాలా చేంజెస్ ఉన్నాయి. ఇదివరకు నేను అరిటాకులు, అరటి చెట్లు, మామిడాకుల తోరణాలు, మండపాలు ఇవన్నీ వేశాను. ఒకదానికి ఆవులు కూడా వేశాను. కానీ ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా ఆ కాన్సెప్ట్ తీసుకుందామని బుర్రలో ఆలోచనని పెన్సిల్ ద్వారా కింద పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఎక్కడా లేదు, నేను చూసింది కూడా కాదు. సో ఎలా వేస్తున్నావు అని నేను అనుకోవడానికి కూడా నాకు నేనే సమాధానం చెప్పుకోలేను ఒక్కొక్కసారి. సో మధ్యలో అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిపోయారు, రాముల వారు సీతమ్మ, ఇంకా అంతకన్నా మంచి జంట ఎవరు ఉంటారు చెప్పండి. అది ఒక పేపర్ మీద తీసుకుని దాన్ని ట్రేస్ తీసేసుకున్నాను. ఆ వెనకాల ఆ మండపం కాన్సెప్ట్ కూడా వేసుకున్నాను. మండపం కాదు, జస్ట్ తోరణం. అది ఎలా వేసానని అతి త్వరలోనే మీకు చూస్తారు, ఎందుకంటే నేను ఆ ప్రాసెస్ అంతా చేయలేదన్నమాట. చూసారా స్వామివారు అమ్మవారు ఎంత బాగా వచ్చేసారో. అయితే ఇది ముత్యాల తలంబ్రాలు పోస్తున్నట్లు, అంటే ఆ స్వామివారి మీద పోయంగానే నీలాలు అయిపోయినట్లు, ఆ స్వామివారి అమ్మవారి పోయంగానే పింక్ అయిపోయినట్లు బాగుంటుంది. కానీ ఆ కాన్సెప్ట్ కన్నా ముత్యాలైతే బాగుంటుంది అనిపించింది. ఇదిగోండి పైన అలాగా శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు, కింద మా హనీలా నిఖిల్ల పేర్లు.
పెళ్లి తెర అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. 5 రోజుల కష్టం అలా చూసుకుంటుంటే ఎంత ఆనందంగా ఉందో. అమ్మవారు చూడండి సోగగళ్ళతో స్వామివారిని ఎలా చూస్తున్నారు. నచ్చిందా? మరి నచ్చితే మంచి కామెంట్తో మీ యొక్క ప్రతిస్పందనని నా వరకు చేరవేస్తారు కదా. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? నమస్తే.